సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డుల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసిన అభివృద్ధే తప్ప రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఓటర్లకు వివరించారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికలకు ముందు అది చేస్తాం, ఇది చేస్తామంటూ ప్రచార ఆర్భాటాలే చేస్తున్నాడు తప్ప ఎన్నికల తర్వాత ఎక్కడి పని అక్కడే పెడతాడని ఎద్దేవా చేశారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
ఇప్పుడు చేసిన పనులు మనమే చేస్తాం. ఇప్పుడు నేను చెప్తా, మంత్రి గారు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఇస్తాం మాట్లాడు.
హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
ఇక్కడ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి 2 సార్లు గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత ఈ యొక్క కాలనీలో దరిదాపు 90% పనులు కంప్లీట్ చేసుకున్నాం. కాలువలు ఇవ్వడం కానీ, కరెంటు సమస్యలు కానీ, అదేవిధంగా రోడ్లు వేయడం కానీ, ఇవన్నీ కూడా మేము అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా శాంక్షన్ కూడా పట్టుకొచ్చినాం ఫర్దర్ గా. ఆ పట్టుకొచ్చిన శాంక్షన్లు 2023లో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి అవే పనులు ప్రోత్సహిస్తుంది తప్ప కొత్త పనులు అయితే మీకు తీసుకొని రాలేదు ఇక్కడికి. అది మాత్రం అందరూ కూడా గమనించాలని చెప్పి మేము అందరూ తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మాట మాట్లాడినామో ఖచ్చితంగా నెరవేర్చినాం. రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, వికలాంగులకు 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చినాము, 2,000 రూపాయల పెన్షన్ వృద్ధులకు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఇవ్వడం అన్ని కూడా ఇవన్నీ మీరు యాదుంచుకొని రేపు వచ్చే ఎన్నికల్లో కూడా 11వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కూడా కారు గుర్తుకు ఓటేసి మీ యొక్క కౌన్సిలర్ లెక్క స్వప్న గారిని గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా హృదయపూర్వకంగా కోరుతున్నా. జై తెలంగాణ! BRS, BRS.